కాకపోతే మా బాధ అంతా ఒకటే, సరే ఈ లిక్కరు బొక్కరు వీటి మీద పెట్టి మీరు చేస్తున్నారు, వీల్ ఫేస్ it. చివరికి దైవాన్ని కూడా అడ్డం పెట్టుకొని మీరు సుబ్బారెడ్డి గారి మీద ఇంకా ఇతరుల మీద దాడి చేయాలనో లేకపోతే అల్లరి చేయాలనో మీరు చేసేటటువంటి ప్రయత్నం సరైనది కాదు. మీ తెలుగుదేశంలో ఉంటేనేమో కన్వీనియంట్గా వాళ్ళు ఎస్కేప్ అయిపోతారు, వైఎస్ఆర్సీపీలో ప్రధానంగా ఉన్న వారి మీద కక్ష సాధించేటటువంటి కార్యక్రమాలు చేస్తారు. ఈ కార్యక్రమాలను ఇప్పటికైనా మీరు ఆపుకోకపోతే నెంబర్ 1 దైవం క్షమించదు, నెంబర్ 2 దీనంతా పరిశీలిస్తున్నటువంటి ప్రజలు క్షమించరు. కాకపోతే ఇంకా 3 సంవత్సరాలు 3.5 సంవత్సరాలు మీకు టైం ఉందని మీరు ఆనందపడుతున్నారేమో, కాలం గిర్రున తిరిగి వస్తుంది. సమాధానం భగవంతుడు చెప్తాడు, ప్రజలు చెప్తారు. కాస్త జాగ్రత్త చంద్రబాబు నాయుడు గారు అని మాత్రం ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఓకే.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.